హలో అండి, Ammudhas Kitchen స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చికెను egg curry చేశాను. ఇది మన ఛానల్లో స్పెషల్ కర్రీ అన్నమాట. మీరు ఎప్పుడూ రొటీన్గా చేసుకునే కర్రీ కన్నా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. దీని టేస్ట్ అనేది ఎప్పుడు మర్చిపోరు. ముందుగా దీని ప్రాసెస్ చూద్దాం. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా కడిగి అస్సలు వాటర్ అనేవి లేకుండా వాటిని వడకట్టేసి మనం ఇలా తీసుకుందాం. చికెన్ చికెన్ కడిగిన తర్వాత అస్సలు వాటర్ ఉండకూడదు. వాటర్ అంతా కూడా నీట్గా వడకట్టేయండి. ఇప్పుడు ముక్కలకు పట్టుకునేలాగా చక్కగా ఒక్క స్పూన్ కారం, అలానే ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకోండి. ముక్కలకి సరిపడా సాల్ట్ తీసుకోండి. అది హాఫ్ కేజీ కాబట్టి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారాలు అనేవి మన చికెన్కి నీట్గా పట్టించేసి ఒక అరగంట సేపు అయినా సరే మన చికెన్ని పక్కన ఉంచండి. స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది హీట్ చేసుకుని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని చక్కగా ఎర్రగా వేయించండి. ఈ చికెన్ వేయించేటప్పుడు ఫ్లేమ్ని హైలోనే ఉంచండి చక్కగా. అప్పుడు చికెన్ అనేది వేగుతూ ఉడుకుతుంది అనమాట. మనం ఫ్లేమ్ని సిమ్లో ఉంచితే చికెన్లో నుంచి వాటర్ వచ్చి చికెన్ ఉడుకుతుంది, కానీ వేగడానికి టైం పట్టిద్ది. అలా హైలోనే ఉంచి చక్కగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉప్పు కారాలు పట్టించిన తర్వాత చికెన్ అనేది టైం ఉంటే గంట, మనకి మరీ టైం లేకపోతే అరగంట అన్నా సరే ఉప్పు కారాలు పట్టించిన తర్వాత పక్కన ఉంచండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఆ చికెన్ వేయించాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ తీసుకుని మనం చికెన్లో వేసే ఎగ్ను కూడా చక్కగా ఉడకపెట్టి ఆయిల్లో నిదానంగా వేయించండి. మరీ రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటికి కూడా ఉప్పు కారాలు పట్టాలి కాబట్టి అలా వేయించేసి egg అనేది నీట్గా తీసి పక్కన ఉంచేయండి. చికెన్ చూసారా, ఇలా ఎర్రగా వేగాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి. ఎగ్ని కూడా ఇలా వేయించండి. ఇప్పుడు అదే ఆయిల్లో చెక్క, లవంగం, యాలకు, షాజీరా తీసుకున్నాను. ఈ చికెన్ కర్రీ స్పెషల్ కర్రీ కాబట్టి ఇలా మసాలా తీసుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక బిర్యానీ ఆకు కూడా తీసుకోండి. మనం రొటీన్గా చేసుకునే చికెన్ కర్రీలకి ఈ చికెన్ కర్రీకి చాలా తేడా ఉంటుంది. మనం ఇంట్లో స్పెషల్ రోజుల్లో చేసుకోవచ్చు. మీడియం సైజు ఉల్లిపాయలు అనేవి చక్కగా చిన్న, ఎంత తక్కువ చిన్న సైజులో కట్ చేసుకోండి. బాగా సన్నగా తరగండి, ఎందుకంటే ఈ కర్రీలోకి గ్రేవీ ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగి మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. కాబట్టి ఎంత చిన్న ముక్కలైతే అంత చిన్న ముక్కలు కట్ చేయండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఖచ్చితంగా ఉల్లిపాయలు అనేవి రంగు మారేంత వరకు కూడా నిదానంగా వేయించండి. ఉల్లిపాయలు వేగడానికి నేను కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను.
ఉల్లిపాయలు అనేవి ఖచ్చితంగా ఎర్రగా వేగాలి. నిదానంగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నాన్ వెజ్ కర్రీలో మనం అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కర్రీని ఇంకాస్త టేస్ట్గా చేస్తుంది అనమాట. ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంపి తీసుకోండి. అలానే ఒక పెద్ద సైజు టమాటా అనేది చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఈ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా అనేది వేగుతూ ఉండగానే, కాస్త టమాటా వేగి మెత్తబడుతూ ఉండగానే మనం ఇందులో కావాల్సిన మసాలాలు కూడా వన్ బై వన్ తీసుకుందాం. నేను ముక్కల్లో కూడా కారం వేసాను కదా, ఇప్పుడు కర్రీలోకి రెండే రెండు స్పూన్లు కారం తీసుకోండి. అలానే మన కర్రీకి సరిపడా, రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ముక్కల్లో కూడా మనం సాల్ట్ తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక స్పూను ధనియా పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం ముందుగా రా మసాలా కూడా తీసుకున్నాం కాబట్టి ఆ మసాలా సరిపోతుంది అన్నమాట. ఈ మసాలా అంతా కూడా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాడకుండా నిదానంగా వేయించండి. టమాటా కూడా చక్కగా వేగి ఆ దానిలోని వాటర్ అంతా ఇంకి గ్రేవీలాగా అవుతుంది కాబట్టి అలా వేయించేసేయండి. ఇదంతా నీట్గా ఎంత వేగితే ఈ కర్రీ అనేది అంత టేస్ట్గా వస్తుంది అన్నమాట. మొత్తం మసాలాలన్నీ కూడా నీట్గా వేగినాయి కదా. మనం వేయించి పక్కనుంచిన చికెన్ కూడా ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టుకునేలాగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక్క రెండు మూడు నిమిషాలు అనేది నిదానంగా వేయించండి. అలా వేగుతూ ఉండగానే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చికెన్కి మాత్రం ముందు ఉప్పు కారాలు పట్టించిన తర్వాత ఒక అరగంట అన్నా సరే వాటిని అలా మ్యారినేట్ చేసి పక్కన ఉంచండి. లేదంటే ఉప్పు కారాలు అనేవి చికెన్ లోపలికంటూ పట్టుకోవు, చప్పగా ఉంటాయి. ముందుగా ఉప్పు కారాలు పట్టించిన తర్వాత చికెన్ కాసేపు అయినా సరే ఒక అరగంట అయినా సరే అలా మ్యారినేట్ అవ్వండి. అలానే ఇప్పుడు మనం వేయించిన ఎగ్గు ఒక రెండు మూడు పచ్చిమిర్చి అనేవి చక్కగా అలా చీల్చి వేసేయండి. ఈ కర్రీలోకి egg అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ కర్రీ తిన్న తర్వాత మనం రొటీన్గా చేసుకునే కర్రీ అనేది చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా ఇంట్లో వాళ్ళు ఇలానే చేయమంటారనమాట.
ఒక చిన్న గ్లాస్ అంటే ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మసాలాలు ఇప్పుడు వరకు కూడా ఏగినాయి కాబట్టి మసాలా అంతా కూడా ముక్కలకి పట్టుకునేలాగా ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకుని చక్కగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసి మసాలా అంతా ఎగిరి చక్కగా ముక్కకు పట్టుకునేలాగా కాసేపు అలా ఉడకనివ్వండి. అప్పుడు చికెన్కి లోపలకంటూ మసాలాలు పట్టుకుంటే egg కూడా బాగా ఉడికింది కాబట్టి చక్క మసాలా అంతా ఫ్లేవర్ లాక్కుంటుంది. అలానే సన్నగా తరిగిన చక్క కొత్తిమీర, కరివేపాకు అనేది తీసుకోండి. ఎంతో ఈజీగా చాలా చాలా త్వరగా అయిపోతుంది. కానీ టేస్ట్ అనేది మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఇది అంత స్పెషల్ కర్రీ అనమాట. చికెన్ egg curry అనేది ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. మనం ఇంట్లో స్పెషల్ రోజుల్లో చేసుకోవడానికి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనం రొటీన్గా చేసుకునే చికెన్ కర్రీకి ఈ కర్రీకి అసలు సంబంధమే ఉండదు. అంత రుచిగా అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఎప్పుడు ట్రై చేసినా ఇలానే ట్రై చేస్తారనమాట. అంత రుచికరమైన మనం చికెను egg curry అనేది మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన కర్రీ. చూసారు కదా నేను ఎంత ఈజీగా చేశానో. మీరు కూడా ఇంట్లో ఎగ్గు చికెన్ అనేది ఇలా ట్రై చేయండి కర్రీ. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చేసిన egg curry chicken curry మీకు నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఈ సమ్మర్కి ఇంట్లో ఇలా ట్రై చేసి కొత్త కొత్తగా వంటలు చేస్తూ ఉంటే అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ బాగా మెచ్చుకుంటారు. తప్పనిసరిగా ఇంట్లో ఆడవాళ్ళు ట్రై చేయండి.